నమస్తే, నేను మీ సతీష్. Sajjala Ramakrisha Reddy చెప్పినటువంటి ఒక డైలాగ్ మళ్ళీ ఇప్పుడు ఆయన కొడుక్కి కూడా వర్తిస్తుంది అంటూ ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో కానీ లేదంటే సోషల్ మీడియాలో కూడా ఒక వర్డ్ మాత్రం చాలా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. ఏమిటది అంటే, మా ఓటర్లు వేరు. ఏదైతే ఇటీవల జరిగినటువంటి విద్యావంతులు అంటే ఎమ్మెల్సీ ఎన్నికల టైంలో మరి ఏదైతే కనుక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు మూడు ప్రాంతాలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలవటం, దానిపైన మరి ఏమిటి మీ స్పందన అంటూ సజ్జల రామకృష్ణారెడ్డిని మీడియా వాళ్ళు అడిగినటువంటి క్రమంలో ఆయన చెప్పినటువంటి సమాధానం మా ఓటర్లు వేరే ఉన్నారు అని. ప్రస్తుతం ఆయన కుమారుడు చేసినటువంటి ఒక ట్వీట్, సజ్జల భార్గవరెడ్డి చేసినటువంటి ఒక ట్వీట్ కూడా మరి ఇదే అంశాన్ని వాళ్ళకి వర్తింపజేస్తోంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. అదేంటి అంటే, ఒకవైపున రాష్ట్రంలో కూటమి ప్రభంజనం సృష్టిస్తూ ఉంది, ఎక్కడికక్కడ ప్రజలు బ్రహ్మరథం పడుతూ నీరాజనాలు పలుకుతూ ఉన్నారు. మరి ఈ క్రమంలో జాతీయ సంస్థలు చేసినటువంటి, జాతీయ మీడియా సంస్థలు కావచ్చు లేదంటే అనేక సంస్థలు చేసినటువంటి సర్వేల్లో ఫలితాలన్నీ కూడా కూటమికి అనుకూలంగా వస్తూ ఉంటే, ఈ రోజున మరి అదేమిటో వైసీపీ లేదా ఆ వైసీపీ సోషల్ మీడియాకు వచ్చేటువంటి సర్వే నివేదికలు మాత్రం మా సర్వేలు వేరు అనేట్లుగా ఉన్నాయి అనేటువంటిది ఆయన పోస్ట్ సారాంశంగా కనిపిస్తున్నట్లుగా కూడా రాజకీయ విశ్లేషకులు విమర్శిస్తూ ఉన్నారు. మరి ఏమిటి సజ్జల భార్గవరెడ్డి పైన ఈ రకమైనటువంటి చర్చలు రావడానికి కారణం ఏమిటి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా Sajjala Ramakrisha Reddy గారు మా ఓటర్లు వేరు అన్నారు. ఈ రోజున మరి ఆయన కుమారుడు మా సర్వేలు వేరు అన్నారు అనేటువంటి ఒక చర్చ కూడా ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతుంది. ఏంటి సార్, అంటే ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏంటి?
అంటే చూశాను నేను కూడా సజ్జల భార్గవరెడ్డి ఆ ట్వీట్ పెట్టిన తర్వాత మొత్తం వైసీపీ అఫీషియల్ ఎక్స్లో వాటిలో అన్ని చోట్ల ఇంకా మొదలు పెట్టేశారు. అదే సేమ్ వాళ్ళది వైసీపీ టెక్నిక్ ఏముంటుందంటే, వాళ్ళకి ఒక డైరెక్షన్ వస్తుంది, ఆ డైరెక్షన్ ప్రకారం అన్ని ప్లాట్ఫామ్స్లో అదే పంప్ చేస్తూ ఉంటారు, అదే సమాచారాన్ని పంప్ చేస్తూ ఉంటారు. అంటే ఏంటి, ఒక అబద్ధాన్ని మనం ఒక 1,00,000 సార్లు చెబితే అది నిజమైపోతుంది అనేది వాళ్ళ కాన్సెప్ట్. అంటే దీన్ని గోబెల్స్ థియరీ అని కూడా అంటారు. ఈ థియరీని గోబెల్ కనిపెట్టాడు అనమాట. ఇక్కడ ఇప్పుడు మీరు చెప్పిన విషయానికి వస్తే, తాజా ఏపీ అసెంబ్లీ సర్వేల్లో ఫ్యాను ప్రభంజనం అని సజ్జల భార్గవరెడ్డి ఒక చార్ట్ కూడా వేశాడు. ఇదే చార్ట్ అనమాట. మొత్తం ఏ ఏ సర్వే సంస్థలు ఎట్లా చెప్పినాయి అనేది ఒకటి తయారు చేసి పెట్టాడు. ఇందులో ఏంటి అంటే, పోల్ స్ట్రాటజీ గ్రూప్ అని ఉంది, అది ఏంటో మనకు తెలియదు. 120 నుంచి 130 స్థానాలు వైసీపీకి వచ్చేస్తాయని. ఈ విధంగా థర్డ్ విజన్ నాగన్న గ్రూప్ట దాని పేరేదో, ఆ థర్డ్ విజన్ వాళ్ళు 103 స్థానాల్లో వైసీపీ గెలుస్తుందని పెట్టారు. బహుశా ఆ థర్డ్ విజన్ వాళ్లే తక్కువ ఫిగర్ ఇచ్చింది ఈ మొత్తం సర్వేలో, దాదాపు ఒక 10 పెట్టారు ఇక్కడ. భారత్ పొలిటికల్ సర్వే BPS అనే వాళ్ళైతే 150 నుంచి 156 స్థానాలు వైసీపీ గెలుస్తుంది అని చెప్పింది. ఇంకా ఆత్మసాక్షి గ్రూపు, రేసు, రేణుకా పోతినేని అంటే జనరల్గా పోతినేని అంటే అది కమ్మ ఇంటి పేరు అనమాట, అంటే కమ్మ క్యాస్ట్కి సంబంధించిన ఇంటి పేరు. మరి రేణుకా పోతినేని అంటే ఒక కమ్మ లేడీ సర్వే ఆమె పేరు మీద సర్వే చేసి పెట్టింది. అంటే రాష్ట్రంలో కమ్మోళ్ళు కూడా తెలుగుదేశం గెలుస్తుందని అనుకోవటం లేదు అని చెప్పటానికి ఇదేదో ప్రయత్నంలాగా నాకు కనిపిస్తున్నది. నాకు ఆ రేణుక పోతినేని ఎవరో నాకు తెలియదు, కానీ ఆ ఇంటి పేరుతో సహా పెట్టటం వల్ల నేను ఈ కామెంట్ చేస్తున్నా, అంతే తప్ప నాకు కులాల గురించి లేకపోతే ఈ వీళ్ళు చేసే ఈ సర్వేల గురించి నాకేం పెద్ద అబ్జెక్షన్ కూడా ఏమీ లేదు. ఈ రేణుక పోతినేని ఏం చెప్పింది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 134 అసెంబ్లీ సీట్లలో గెలుస్తుందని చెప్పింది. ఈ విధంగా Janadhar India, rap strategies, BPRAC, Atmasakshi, race, Janmat polls, political critic, political views, ఈ రకంగా ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ సంస్థ డక్కన్ 24/7. దీన్ని నిన్న మొన్న వాళ్ళ మేధావి ఒక ఆయన ఉంటాడు, కొమ్మినేని శ్రీనివాసరావు అని, ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీ చైర్మన్గా పనిచేసి మరి అర్ధంతరంగా ఎందుకు మానేశాడో తెలియదు కానీ మానేసి మళ్ళీ సాక్షిలో ఆయన తన విశ్లేషణలు చెప్తుంటాడు. ఆయన కూడా చెప్పాడు, డక్కన్ 24/7 అనే ఒక ప్రతిష్టాత్మక సంస్థ చెప్పింది 131 స్థానాలు వస్తాయని. 130 ఆడవాడే చెప్పాడు కదా భారత్ పొలిటికల్ సర్వే 156 వస్తాయని. ఎంతన్నా చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ జరుగుతున్నది. Times Now ETG research group ఒకటి ఉంది. వాళ్ళు మరి వాళ్ళ అసెంబ్లీ ఎందుకు చేయలేదు మరి తెలీదు, వాళ్ళది లేదు ఇందులో. ఇది సజ్జల భార్గవరెడ్డి పెట్టిన దాంట్లో.
వాళ్ళు టైమ్స్ now ETG research వీళ్ళు 19 నుంచి 20 పార్లమెంటు స్థానాల్లో వైసీపీ గెలుస్తుందని చెప్తున్నారు. టైమ్స్ now ETG research అంటే ఈటీజీ అనేది వీళ్ళ సంస్థే, మా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వాళ్ళ వ్యక్తే, ఆ బినామీ ఎవరో చేస్తున్నాడు. ఇది టైమ్స్ now ETG research. మరి వీళ్ళు అసెంబ్లీ ఎందుకు చేయలేదో నాకు తెలియదు, అసెంబ్లీ కూడా చేయాలి కదా. ఇంకొకటి ఏంటంటే ఈ టైమ్స్ now ETG రీసెర్చ్లో నిన్న మొన్నటి వరకు మీకు గుర్తుండే ఉంటుంది, మనం కూడా మన డిస్కషన్లో 2-3 సార్లు ఈ టైమ్స్ now ETG గురించి మాట్లాడుకున్నాము. 23 లోక్సభ స్థానాలు వస్తాయని చెప్పారు.
24 నుంచి 25 కూడా వస్తాయని ఒకసారి
ఒక్కటి వదిలారు, అంతా 25లో ఒకటో రెండో వదిలారు. నాకు గుర్తున్నంత వరకు లాస్ట్ టైం వీళ్ళు విడుదల చేసిన సర్వేలో 23 సీట్లు వైసీపీ గెలుస్తుందని చెప్పారు. మిగిలిన 2 సీట్లు ఏవి అని నేను అడిగాను. రెండిట్లో వైసీపీ ఓడిపోతుంది కదా, ఆ 2 ఏంటి అని నేను అడిగాను. ఇప్పుడు మరి వాళ్లే తగ్గించారు, 19 నుంచి 20కి తగ్గించుకున్నారు. అంటే 23 నుంచి 20కి 19కి తగ్గించుకున్నారు. మరి ఇది టైమ్స్ now ETG ఎందుకు తగ్గించుకున్నది అంటే లోక్సభ స్థానాలు వైసీపీకి వచ్చేవి 23 నుంచి 19కి ఎందుకు తగ్గించుకుంది అనేది ఒకటి ఆసక్తికరమైన విషయం. ఇంకా మిగిలినవన్నీ కూడా ఈ విధంగా ఉన్నాయి. నేను ఇందాక కొమ్మినేని శ్రీనివాసరావు గారి పేరు తీశాను కదా, ఆయన ఏం చెప్పాడు తెలుసా? ఈ విధంగా సర్వేలన్నీ రావటానికి ప్రధాన కారణం గులకరాయి దాడి అని చెప్పాడు. గులకరాయి దాడి జరిగిన తర్వాత, జగన్ మీద గులకరాయి దాడి జరిగిన తర్వాత సానుభూతి వెల్లువ బాగా వచ్చింది అని చెప్పి ఆయన జగన్ మీద గులకరాయి దాడి జరిగిన తర్వాత సానుభూతి వెల్లువ వచ్చింది, వెల్లువలాగా వచ్చింది అని చెప్పి పాపం కొమ్మినేని శ్రీనివాసరావు చెప్పాడు. అంటే సానుభూతి వెల్లువ కోసం గులకరాయి దాడి చేయించుకున్నారా అని చాలామంది అడుగుతున్నారు. అంటే గులకరాయి దాడి జరిగిన తర్వాత మరి ఏం సర్వే ఈ సర్వేల్లో గులకరాయి తర్వాత సర్వే ఏంటో మరి సజ్జల భార్గవరెడ్డి చెప్పలేదు, కానీ నిన్న మొన్న కొమ్మినేని శ్రీనివాసరావు చెప్పాడు, గులకరాయి దాడి జరిగిన తర్వాత జగన్ మీద సానుభూతి వెల్లువలా వచ్చేస్తున్నది అని చెప్పి చెప్పాడు ఆయన. మరి ఈ బహుశా నేను అనుకోవటం, ఒక ఆయన 150 నుంచి 156 అని చెప్పారు కదా భారత్ పొలిటికల్ సర్వే, బహుశా ఇది అనుకుంటాను గులకరాయి తర్వాత చేసిన సర్వే. చాలా విస్తృతంగా ఉంది కదా, సానుభూతి విస్తృతంగా ఉందని. మొత్తానికి ఏంటి అంటే ఇప్పుడు చాలా సర్వేలు మొత్తం తెలుగుదేశం పార్టీ కూటమి అంటే తెలుగుదేశం, bjp, janasena కూటమి బాగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది. chandrababu naidu ఇచ్చిన సూపర్ 6 హామీలు బాగా ప్రజల్లోకి వెళ్ళిపోయినాయి. వాళ్ళందరూ వాటిని విశ్వసిస్తున్నారు అనేది చాలా సర్వేల్లో వచ్చింది. మీరు అడగచ్చు, అంటే మరి అవన్నీ తెలుగుదేశం వాళ్ళు చేయించుకున్నారా అని మీరు అడగచ్చు. అవన్నీ తెలుగుదేశం కాదు, అవన్నీ మూడ్ ఆఫ్ the nation. ఇటువంటి సర్వేలు చాలా ఉన్నాయి. మీకు అది సమయాభావం ఉంది కాబట్టి నేను అవన్నీ చెప్పట్లేదు, కానీ అవి కూడా చెప్తాను నేను మీకు కావాలంటే. India Today, CNS News, India TV, ABP News, News X, School of Politics, People's Right, Pioneer Poll, India News, Zee News. ఇవన్నీ కూడా మరి నాకు తెలిసి అయితే chandrababu naidu కాదు. మరి ఈ సర్వేలలోనేమో బాగా కూటమికి వైపు మొగ్గు చూపిస్తూ ఉన్నది. మరి సజ్జల భార్గవరెడ్డి చేయించుకుంటున్న సర్వేల్లోనేమో ఆ విధంగా ఉంది. మరి ఇంత ప్రభంజనం, సజ్జల భార్గవరెడ్డి చెప్తున్నట్టు ప్రభంజనం ఉంటే 74 మంది ఎమ్మెల్యే క్యాండిడేట్లను జగన్మోహన్ రెడ్డి ఎందుకు మార్చాడు అనే క్వశ్చన్కి సమాధానం చెప్పాలి. ఇంత వెల్లువలాగా ప్రజా ఇది వస్తూ ఉంటే గులకరాయి దాడి ఎందుకు చేయించుకున్నారో చెప్పాలి. ఈ రెండు క్వశ్చన్లకి సమాధానం చెప్తే సజ్జల భార్గవరెడ్డి లేకపోతే వాళ్ళ డాడీ Sajjala Ramakrisha Reddy చెప్పే కబుర్లన్నీ మనం నమ్మచ్చు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే ప్రజల్లో వస్తున్నటువంటి వ్యతిరేకత, కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి ఓటమి, వీటి నుంచి ప్రజల దృష్టి ఏదో రకంగా మరల్చాలి, వాళ్ళని ఏదో రకంగా ఏమార్చైనా కూడా మళ్ళీ ఆ ఓట్లని దండుకోవాలి అనేటువంటి కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో ఇలాంటి ఫేక్ సర్వేలను అయితే కనుక ప్రజల మీద రుద్దేటువంటి ప్రయత్నాలు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కానీ లేదా వాళ్ళ సోషల్ మీడియా కానీ చేస్తూ ఉన్నారు. కానీ వాస్తవాలు ఏమిటి అనేటువంటిది కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. కూటమికి వస్తున్నటువంటి ప్రజాదరణ, ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన చూశాక ఎవరు కూడా ఇలాంటి ఫేక్ సర్వేలను అయితే నమ్మేటువంటి పరిస్థితి లేదు అన్నటువంటి భావన కూడా Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.